మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కలిసిన మంత్రి పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నెల్లూరు జిల్లా కేంద్రానికి చేరుకున్న సందర్భంగా నేడు వారి నివాసానికి చేరుకుని వారికి శుభాకాంక్షలు తెలుపుతూ సత్కరించిన నెల్లూరు శాసనసభ్యులు, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ మరియు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇతర జిల్లా నేతలు, అధికారులు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ గారిని మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆనం సత్కరించి పుష్పగుచ్చాన్ని ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వీరు జిల్లాలోని పలు సమస్యలపై చర్చించారు. ఆనంను కలిసిన వారిలో Nellore corporation deputy mayor Roop Kumar Yadav, జిల్లా కలెక్టర్ హరినారాయణ్, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్, తాళ్లూరు గిరినాయుడు, ఆనం రంగమయూర్ రెడ్డి మరియు ఇతర శాఖల అధికారులు తదితరులున్నారు.
టీవీలో నేను కొంచెం వెనక్కి రండి సార్ కనపడదు.
రిపేర్ అయిపోయిందా? మీది కూడా సెకండ్ ఫ్లోర్, సెకండ్ బ్లాక్ లో కిందదా? గ్రౌండ్. అంతకుముందు మీరు ఉండిందే కదా, పక్కదే. ఎండ.